ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు ఈ జిల్లాల్లో స్కూళ్ళకి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, నిన్నటి నుండి కూడా తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టుల్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కొన్ని చోట్ల చెరువులు, చెరువు కట్టలు తెగి పొలాలు కొట్టుకుపోగా అనేక గ్రామాలు వరదలో చిక్కుకున్నాయి. గత రాత్రి నుంచి చూస్తే ఒక కామారెడ్డిలోనే 49 సెంటీమీటర్లకు పైగా వర్షం పడింది. రోడ్లు, రైల్వే ట్రాక్లు కొట్టుకుపోయాయి. కొన్ని రైళ్లు కూడా రద్దయ్యాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా ప్రయాణాలు ఉన్నవారైతే కనుక ఛానల్ ఫాలో అవుతుండండి. రైళ్లు కూడా రద్దయ్యాయి, ఏ ఏ రైళ్లు రద్దయ్యాయని కూడా పెట్టడం జరిగింది. అయితే భారీ వర్షాలు, వరదలు కొనసాగుతుండగానే వాతావరణ శాఖ మరో షాకింగ్ న్యూస్ తెలిపింది. రాష్ట్రంలో 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, భూపాలపల్లిలో మరో 3 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు హెచ్చరించింది. దీంతో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని, వాగులు, నదులు దాటే ప్రయత్నాలు చేయవద్దని హెచ్చరించారు. వరద ముప్పు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఆయా జిల్లాల కలెక్టర్లు చర్యలు చేపట్టారు. ఇక ప్రస్తుతానికైతే కామారెడ్డి జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. జిల్లాల మొత్తం కూడా గురువారం నాడు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. వర్షాల నేపథ్యంలో విద్యార్థులందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. భారీ వర్షాలు కొనసాగితే తదుపరి నిర్ణయాన్ని సైతం ప్రకటిస్తామని చెప్పారు. ప్రస్తుతం అయితే కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా సెలవు ప్రకటించారు. మిగిలిన జిల్లాలకు సంబంధించి మరి త్వరలోనే అప్డేట్ అయితే రానుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.